హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు తులసి మొక్క నాటబోతున్నా. తులసి మొక్క మన ఇంట్లో పెరట్ గ్రౌండ్లో ఉండొచ్చు, మన బాల్కనీలో ఉంటుంది, మనం ఇంటి ముందు పెట్టుకోవచ్చు. తులసి మొక్క ఎంత బాగా మనకి, తులసమ్మ అంటేనే మనకి దైవంతో సమానము, దైవమే అనొచ్చు, అమ్మవారు కదా తులసి మొక్క. తులసి మొక్క లేని ఇల్లు ఉండనే ఉండదు. మన మిద్దె తోటలో అయితే చాలా వస్తాయి తులసి మొక్కలు. అయితే కొంచెం నీడలో కొంచెం ఎండలో పెట్టాలి, కొంచెం ఎండ తగిలే ప్లేస్లోనే పెట్టాలి. మంచిగా గ్రోత్ అయితే మంచిగా పెరుగుతాయి తులసి మొక్కలు. నేనైతే ఇప్పుడు తులసి మొక్క నాటబోతున్నా. అదేంటంటే తులసి మొక్కలో చాలా రకాలు ఉంటాయి. లక్ష్మీ తులసి ఉంటుంది, విష్ణు తులసి ఉంటుంది, కృష్ణ తులసి ఉంటుంది, లవంగ తులసి ఉంటుంది, ఇంకా చాలా చాలా రకాల తులసిలు ఉంటాయి. అడవి తులసి ఉంటుంది, ఇంకా చాలా ఉంటాయి. నా దగ్గర అయితే ఇప్పుడు లక్ష్మీ తులసి, విష్ణు తులసి, లవంగ తులసి ఉన్నాయి. ఒక నాలుగైదు రకాలు అయితే ఉన్నాయి నా దగ్గర. నేనైతే ఇప్పుడు తులసి మొక్క నాటబోతున్నా. అయితే తులసి మొక్క నాటే ముందు మనము ఇలా వేసుకోవాలి. ఇక కొంచెం అయితే ఎండాకులు వేసుకోవాలి. నేను జస్ట్ చూపించడానికి ఇట్లా చే పెడుతున్నాను. అందరి ఇళ్ళల్లో తులసి మొక్కలు మా ఇంట్లో వస్తలేవు అక్క, మా ఇంట్లో వస్తలేవు తులసి మొక్కలు అని అంటున్నారు కదా. నేను అందుకనే స్పెషల్గా ఈ తులసి మొక్క నాటడం నేను ఇప్పుడు చూపిస్తున్నాను, తులసి మొక్క ఎలా నాటాలని. ముందుగా అయితే ఇట్లా ఎండాకులు కొంచెము పొడి మట్టి వేసుకొని తులసి మొక్కకు ఉదయం లేవగానే మనం స్నానం చేసినాక కొంచెం వాటర్ ఇస్తే మంచిగా ఒక్క ఒక్క చెంబడు నీళ్ళు పోస్తే ఆమె ఎంతో సంతోషిస్తుంది. తులసి చెట్టుకు పూజ చేయనోళ్ళు ఉండరు, అందరికీ తెలుసు తులసి చెట్టు పూజ అనేది ఏందనేది. అట్లా ఎలా నాటుకోవాలో నేను ఇప్పుడు అదొక్కటి మాత్రమే చూపిస్తున్నాను. తులసి మొక్కను ఎలా నాటుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను.
అయితే ఒక్కటి కాకుండా ఒక నాలుగైదు మొక్కలు పెడితే చాలా బాగా వస్తాయి. నేను ఆ వీడియో ఆ చెట్టు కూడా పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం నేను ఈ ఒక్క మొక్క పెడుతున్నా. ఒక కర్ర తీసుకొని ఆ కర్ర సాయంతోనే మనం కట్టుకోవాలి. అంటే కొంచెం పెద్దగా అయింది కదా మొక్క, కొంచెం కర్ర సాయము దీనికి అవసరం పడుతుంది. ఒక నాటుకునేదాకా ఉదయం సాయంత్రము కొంచెం అయితే నీళ్ళు అయితే ఇవ్వాలి, పొద్దున్న సాయంత్రం అయితే. ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే ప్రతి తులసి మొక్కలో ఒక రౌతు అయితే పెట్టాలి. అంటే రాయి అనుకోవచ్చు, దైవం అనుకోవచ్చు, మనం ఏదన్నా అనుకోవచ్చు. రాయికే రాయికైతే పూజ చేస్తాం కదా మనము, రౌతుకైతే పూజ చేస్తాం కదా. ఇక రౌ రౌతు లెక్కనే మనం రాయి అనుకోవద్దు. దీన్ని మాత్రం ఇగో ఇట్లా ఒకటైతే ఇట్లా పెట్టుకోవాలి. ఒక రాయి అయితే రాయి అని చాలామంది అనుకుంటారు కానీ అది రాయి కాదు. మనం దేవుడు రాయిలోనే ఉంటాడు కదా, ఎందులో లేడు కదా, రౌతులనే ఉంటాడు కదా. అందుకనే అది తులసి మొక్కకు కంపల్సరీ ఇదైతే పెట్టాలి. నేనైతే ఇప్పుడు పెడుతున్నాను, తులసి మొక్కలో మొదట్లో పెడుతున్నాను. చూడండి ఇక ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. రోజు అయితే నీళ్ళు పోస్తే మనకి మంచిగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా చెప్పాల్సింది, తులసి మొక్క చాలామంది ఇళ్ళల్లో నాటుకోవు, కొంచెం వాడిల్లిపోతుంటాయి, ఇక అట్లా ఉంటుంది కదా. ఎండకైతే పెట్టాలి. అయితే ఒక్కటి ఏంటంటే గోమూత్రం ఉంటుంది కదా, గోమూత్రము కొంచెము హనీ అంటే తేనె, ఆవు పంచకం, గోమూత్రం అన్నా ఆవు పంచకం అన్నా రెండు ఒకటే కదా.
గోపంచ గోపంచ.
ఆవు పంచకము హనీ అని దొరుకుతుంది కదా, తేనె మనము పంచామృతంలో వేస్తాం కదా, అది మాత్రము కొంచెము తులసమ్మకు రెండు డ్రాప్స్లు మనము ఈ అంచుల పొంట వేసినాం అనుకో, ఎంత బాగా వస్తుంది అంటే తులసమ్మ అంత బాగా వస్తుంది. మనము అది ఆవు పంచకము చెట్లకు కూడా మనం వాటర్లో కలుపుకొని ఇచ్చుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు ఆ స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే నేను నేను వేసినాను కానీ కాబట్టి నాకు ఆ చెట్టు చాలా బాగా వచ్చింది కాబట్టి, తులసమ్మ చాలా బాగా బతికింది కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. అయితే నేను వాడిపోతుందేమో, నిద్రపోతుందేమో, నిద్రపోతుంది కదా అని నేను కొంచెము చెట్టు పెట్టినాక రెండు మూడు రోజులు ఆలోచించిన ఆలోచించి నేను అప్పుడు ఆ నిర్ణయం తీసుకొని అది చేయడం జరిగింది. అందుకని నేను చేసి చూసినాను కాబట్టి నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను. అందుకని ఈ వీడియోలో. హాయ్ ఫ్రెండ్స్, నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.